ఏంటక్క ఏదో ఆలోచిస్తున్నావు?
నేను ఒక రెసిపీ చేస్తున్నాను, కానీ దాని పేరు మర్చిపోయాను.
పేరు మర్చిపోయావా? ఆ మర్చిపోయిన రెసిపీ పెడతావా ఏంటి మాకు?
రెసిపీ అయితే బాగుంటుందిలే కానీ.
ఇప్పుడు ఏంటి, దాని మీద కూడా పాట పాడతావా ఏంటి?
మర్చిపోయిన రెసిపీని రికలెక్ట్ చేస్తూ ఒక పాట పాడతా. మనసున ఉన్నది ఓ మంచి రెసిపీ గుర్తుకు రాదే ఎలా, మాటున ఉన్నది దాంచేసే పద్ధతి బయటకు రాదే ఎలా, తగదని తెలిసి నే యూట్యూబ్ చూసి వంటలు చేసేదెలా, తప్పని తెలిసి ఆ రంగులన్నీ వేసి సతమతమయ్యేదెలా, ఒకసారి బుర్రలోకి దాని పేరేమిటో చొచ్చుకురాదే ఎలా, మనసున ఉన్నది ఓ మంచి రెసిపీ గుర్తుకు రాదే ఎలా.